అందరికీ పని కల్పించాలని, వలసలు నివారించాలని, పని ప్రదేశంలో మౌలిక సదుపాయాలు, పేదలైన కూలీలకు ఇల్లు, ఇళ్ల స్థలాలు, భూమి ఇవ్వాలని డిమాండ్తో శనివారం పత్తికొండ ఆర్డీఓతో మరియు ఎన్ఆర్జీఎస్ ఏపీడీ మరియు సిబ్బందితో సమావేశం జరిగింది. సమావేశం ఏర్పాటు చేసిన ఆర్డీఓకి ధన్యవాదాలు. హామీల అమలు కాకుంటే భవిష్యత్తులో ఉద్యమం కొనసాగిస్తామని సంఘం నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు బి వీరశేఖర్, నాయకులు వెంకటేశ్వరరెడ్డి, నరసన్న, బుజ్జులు రంగరాజు, అశోక్, శిఖమణి, రంగన్న, రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మొన్న ఏర్పాటు చేసిన సదస్సులో వచ్చినటువంటి ఉపాధి హామీ పనిలో వచ్చిన సమస్యల గురించి చర్చ చేయడం జరిగింది. దాని సందర్భంగా ఆర్డీఓ గారు హామీ ఇచ్చారు. మేము భవిష్యత్తులో ఏదైతే వ్యవసాయ కార్మిక సంఘం మా దృష్టికి తెచ్చిందో సమస్యలు, ఆ పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి చెప్పారు. అయితే మేము ఆర్డీఓ గారికి కానీ లేకపోతే ప్రభుత్వానికి దృష్టికి తీసుకొచ్చేదంటే, వలసల నివారణలో ప్రభుత్వం ఇంకా నిర్దిష్టమైన చర్యలు తీసుకోవట్లేదు. నిర్దిష్టమైన చర్యలు తీసుకుంటే kurnool జిల్లా పశ్చిమ ప్రాంతం పత్తికొండ కానీ ఆలూరు ప్రాంతాలు కానీ వలసలు ఉండేటివి కాదు. వాటి మీద ఆర్భాటం తప్పనిస్తే అధికారుల వైపు నుంచి నిర్దిష్టమైన చర్యలు లేకపోవడం వల్ల ఇట్లాంటివి జరుగుతూ ఉంది. కాబట్టి అధికారులు క్షేత్రస్థాయిలోకి వెళ్ళాలా, క్షేత్రస్థాయిలో పరిస్థితుల్ని, భౌతిక పరిస్థితులు అర్థం చేసుకుని ఎక్కడ పని కల్పించాలో అక్కడ పని కల్పించే ప్రయత్నం జరగాలని చెప్పేసి డిమాండ్ చేస్తాము. అట్లే రాజకీయాలు వస్తూ ఉన్నాయి. ఎన్ఆర్జీఎస్లో రాజకీయాల వల్ల ఈరోజు చాలా గ్రామీణ ప్రాంతాల్లో ఫీల్డ్ అసిస్టెంట్ మార్పులు రకరకాల కారణాలతో ఈరోజు పనులు నిలబడే పరిస్థితి. కొత్త ఫీల్డ్ అసిస్టెంట్కి మస్టరీ వల్ల, పాత ఫీల్డ్ అసిస్టెంట్కి మస్టరీ ఇవ్వాలన్నటువంటి ఆలోచనలు ఉండి రాజకీయాల వల్ల ఈరోజు పనులు జరగట్లేదు. చాలా గ్రామాల్లో పని చేసిన దానికి సరైన వేతనం రావట్లేదు. కాబట్టి ఈ సమస్యలను వారి దృష్టి తీసుకొని, తాగునీటి సమస్య పెద్ద ఈ ప్రాంతంలో పెద్దగా ఉంది. మా ప్రత్యేకించి పత్తికొండ నియోజకవర్గ కేంద్రంలో కూడా తాగునీటి సమస్య వారానికి ఒకసారి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది, ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేయని చెప్పేసి. అట్లే అత్యంత పేదలైనటువంటి వ్యవసాయ కూలీలకి ఇళ్ల స్థలాలు ఇచ్చే దాంట్లో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి, జాబ్ కార్డులు ఉన్న వాళ్ళకి ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి దృష్టి తీసుకోవడం జరిగింది. అధికారులు కొంత చెప్పారు. అయితే కొద్ది సమయం మా సంఘంగా సమయం కూడా ఇస్తాం. భవిష్యత్తులో సమస్యల పరిష్కారం కాకుంటే మేము ఉద్యమాన్ని ఇక్కడే ఉద్యమాన్ని తీవ్రతం చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పేసి.